Welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు రెండు కూడా ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడెలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా మరి వీటి సేదపు పనుల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండ్లకైతే పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇసుక బండి వెళ్ళిన వీడియో కూడా ఉంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి ఒంటరి దిన్నె గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా నుంచి రైతు ఏబు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి సో చెప్తున్నా ఫ్రెండ్స్, మరి ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట, అలానే ముర్రాలతో ఉన్నాయట. వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారండి. ఏటీఎం ఫిక్స్ కాదా బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి six two eight one three nine seven zero six five friends. మరి అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది డెబ్బై అరవై ఐదు ఫ్రెండ్స్. మరి అలానే స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.